పెదనందిపాడు మండలంలోని అన్నపర్రు బీసీ హాస్టల్లో విద్యార్థుల అస్వస్థతకు కూటమి ప్రభుత్వ నిర్లక్ష్యమే కారణమని ఎస్ఎఫ్ఐ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎం కిరణ్ తీవ్రస్థాయిలో మండిపడ్డారు. హాస్టల్లో విద్యార్థులు అస్వస్థతకు గురికాకముందే తాము హాస్టల్ను సందర్శించి అక్కడ ఉన్న పరిస్థితులను గ్రివెన్స్ లో జిల్లా కలెక్టర్ను కలిసి విన్నవించడం జరిగిందన్నారు. అయినప్పటికీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అధికారులు ఏమాత్రం స్పందించలేదన్నారు. ఈ కారణంగా యాభై మూడు మంది విద్యార్థులు ఫుడ్ పాయిజన్ తో గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని తెలిపారు.
ఎం కిరణ్, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర ఉపాధ్యక్షులు. ఈరోజు గుంటూరు జిల్లా పెద్దనందిపాడు అనపర్రు గ్రామంలో హాస్టల్ విద్యార్థులు ఆ భోజనం ఫుడ్ పాయిజన్ అయ్యి అదేవిధంగా కలుషిత నీరు తాగి హాస్పిటల్ పాలయ్యారు. అదే విషయాన్ని జూలై పదమూడో తారీఖున ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో మేము హాస్టల్ సర్వేలు నిర్వహించాం. ఆ హాస్టల్ నిర్వహ ఆ సర్వేలో భాగంగా హాస్టల్ విద్యార్థులు అనేక మంది చెప్పినటువంటి సమస్యల్ని పద్నాలుగో తేదీన జిల్లా కలెక్టరేట్ లో గ్రీవెన్స్ జరుగుతున్నప్పుడు మేము అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఆ సమస్యల మీద ఆ రోజు అధికారులు కనుక స్పందించి ఆ సమస్యను పరిష్కరించినట్టయితే ఈ రోజు యాభై మూడు మంది విద్యార్థులు హాస్పిటల్ పాలయ్యే వాళ్ళు కాదని చెప్పి మేము ఎస్ఎఫ్ఐగా తెలియజేస్తున్నాం. ఆ రోజు అధికారులు సర్వే, మేము హాస్టల్కి వెళ్ళినప్పుడు సర్వేలో పిల్లలు మాకు ఏదైతే చెప్పారో విషయాలు, ఈ రోజు ఈ ఫోన్లో వాళ్ళు ఆ రోజు ఇచ్చినటువంటి సర్వే ఈ రిపోర్ట్ ఇది. ఆ హాస్టల్ వార్డెన్ కొడుతున్నారన్నా, కమాటి బాగా వండట్లేదు, ఆ హాస్టల్లో నీళ్లు బాగోట్లేదు, పురుగులు వస్తున్నాయి, ఆ భోజనం ఏమాత్రం కూడా ఉడకట్లేదు అని చెప్పి హాస్టల్లో ఆ రోజు పిల్లలు మాతో చెప్పినటువంటి విషయాలు. ఇదే విషయం మేము అధికారులు తెలియజేశాం. ఈ హాస్టల్లో అనేకమైనటువంటి అశుభ్ర ప్రదేశాలను కూడా ఆ రోజు మేము వీడియో తీసి హాస్టల్లో ఉన్నటువంటి అధికారులకి, ఇక్కడ ఉన్నటువంటి డీడీ గారికి, ఆ అసిస్టెంట్ కలెక్టర్కి, కలెక్టర్ గారికి వీళ్ళందరికీ ఆ రోజు గ్రీవెన్స్ ఇయ్యే చూపించాం. ఇవన్నీ చూపించినా కూడా ఇదిగోండి ప్రూఫ్, ఆ రోజు వినతి పత్రం ఇస్తున్నట్టు మేము ఆ రోజు గ్రీవెన్స్ లో జరిగినటువంటి విషయం ఇది. వాళ్ళు పరిష్కరిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఏమి చేయకపోగా ఉన్న ఆ రోజు గ్రీవెన్స్ లో వాళ్ళ సమస్యను పరిష్కరి పరిష్కరించినట్టు చూపించాలి కాబట్టి మా చేత పరిష్కరిస్తాం, దీన్ని మేము పరిష్కరిస్తామని చెప్పేటువంటి దాన్ని సమాధానంగా పెట్టి దాన్ని క్లోజ్ చేశారు. అలా నిర్లక్ష్యంగా ఉండబట్టి ఈరోజు యాభై మూడు మంది విద్యార్థులు హాస్పిటల్ పాలయ్యారు. గత మూడు రోజుల నుంచి మనం చూస్తున్నాం. సీఎం చంద్రబాబు గారు, అదేవిధంగా విద్యాశాఖ అధికారులు నారా లోకేష్ గారు విద్యారంగంలో పెను మార్పులు తీసుకొస్తున్నాము, హాస్టల్ని సువ సుందరభరితంగా తీర్చిదిద్దుతున్నాం అని చెప్పి చాలా గొప్పగా మాటలు చెప్తున్నారు. కానీ ఈ మాటలకు మాత్రమే పరిమితమైన ఈ రోజు అన్నా క్యాంటీన్లు ఇచ్చే భోజనం రేటు కూడా హాస్టల్ విద్యార్థులకు ఇవ్వట్లేదు. హాస్టల్ విద్యార్థుల మీద, హాస్టల్లో ఉన్నటువంటి అధికారుల మీద ఈ యంత్రాంగం పూర్తి పర్యవేక్షణ లోపం ఉంది. ఏఎస్డబ్ల్యూలు, బీసీడబ్ల్యూలు, డీడీలు వీళ్ళెవరూ కూడా క్షేత్రస్థాయిలో హాస్టల్ విద్యార్థుల దగ్గరికి వెళ్ళి హాస్టల్ విద్యార్థుల సమస్యలు పరిష్కరించట్లేదు. అక్కడ ఉన్నటువంటి కుక్కులు, కమాటీలు, హాస్టల్ వార్డెన్స్ విద్యార్థుల మీద వాళ్ళ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు. ఒక అన్నపర్రు హాస్టల్ ఇష్యూనే కాదు ఇది. ఈ గుంటూరు జిల్లాలో ఏ హాస్టల్కి వెళ్ళినా అదే సమస్యలు కనపడితే, అదే అశుభ అశుభ్రమైనటువంటి హాస్టల్స్, వాతావరణం, బాత్రూమ్స్ క్లీనింగ్ లేకపోవటం, కమాటీ కుక్కులు కొడటం, ఆ అదేవిధంగా హాస్టల్ వార్డెన్ పర్యవేక్షణ లేకపోవటం. ముఖ్యంగా హాస్టల్లో ఈ జిల్లాలో.